ఎంత ఆలోచించినా ప్రాఫిట్స్ని ఎలా పెంచాలో తెలియట్లేదు, మార్కెటింగ్ ఎలా పెరుగుతుందో తెలియట్లేదు, కాంపిటీటర్ని ఎలా తట్టుకోవాలో తెలియట్లేదు, సేల్స్ ప్రాసెస్లో మేము అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం కానీ రిజల్ట్స్ ఎందుకు మిస్ అవుతున్నాయో తెలియట్లేదు. ఇలా తెలియట్లేదు అంటే గత కొన్ని నెలలుగా కంటిన్యూగా మీకు ఒకే రకమైన ఛాలెంజెస్ ఎదురవుతున్నాయి అంటే మీ బిజినెస్ మోడల్లో ప్రాబ్లం ఉందా, మార్కెట్ ఫిట్ ఉన్న ప్రొడక్టు లేదా సర్వీసు మీ దగ్గర ఉందా, అదేవిధంగా మీరు అనుకున్న విధానాలు, మీరు అనుకున్న మార్కెటింగ్ పద్ధతులు, మీరు అనుకున్న సేల్స్ ప్రాసెస్లో మీరు మీ టీముని కరెక్ట్గా ట్రైన్ చేశారా, తర్వాత కస్టమర్స్ యొక్క ఫీడ్బ్యాక్ను తీసుకొని ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేశారా, వీటి మీద ఫోకస్ చేయాలి. మనం ఎంత ఆలోచించుకుంటూ కూర్చున్నా ఉపయోగం లేదు. కొత్త ప్రయత్నాలు చేసే వరకు కొత్త రిజల్ట్స్ రావు. ఇప్పుడున్న రిజల్ట్స్ మారాలి అంటే కొత్త ప్రయత్నం చేయాలి లేదా నేర్చుకోవాలి.